హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈ వీడియో ఏంటంటే ఈరోజు నేను ఒక చిన్న స్టోరీ అనమాట, సక్సెస్ స్టోరీ. అది నా స్నేహితురాలదనమాట. ఆ స్టోరీ చెప్తూ నా గురించి నేను కూడా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోకు ముందు నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే ఏదైనా సరే మన కాన్ఫిడెన్సు, మనం మన మీద మనకి నమ్మకం అనేది ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. అందుకు నిదర్శనమే నా స్నేహితురాలు అనమాట. ఇప్పుడైతే స్టోరీ స్టార్ట్ చేస్తా, వినండి. ఇది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగిందనమాట. ఏపీపీఎస్సి నిర్వహించిన గ్రూప్ టూ ఎగ్జాము ప్రిలిమ్స్ జరిగినాయి. ప్రిలిమ్స్లో నేను క్వాలిఫై అయ్యానన్నమాట. క్వాలిఫై అయిన తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల మెయిన్స్ అనేది మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో జన మళ్ళీ ఫిబ్రవరి ఇరవై మూడున మెయిన్స్ అనేది నిర్వహించారు. ఈ మధ్యలో చీరాలలో ప్రీ కోచింగ్ అనేది జరిగిందనమాట. ఆ కోచింగ్కి నేను వెళ్ళాను. అక్కడ పరిచయం అయిన నా స్నేహితురాలు, ఆ అమ్మాయి పేరు నేను చెప్పాలనుకోవట్లేదు, కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు, అందుకని చెప్పేసి నేను చెప్పట్లేదు అనమాట. అందరిలో ఆ అమ్మాయి ఒక్కటే కాన్ఫిడెంట్గా పైకి లేచి ఇప్పుడున్న జాబ్స్ అన్నిట్లో నాది ఒక జాబ్ రాసి పెట్టుకోండి అని చెప్పేసి క్లాస్ చెప్పే సార్తో అంది. ఆ రోజే ఆ అమ్మాయి కళ్ళల్లో నేను ఆ కసి అనేది గమనించాను. అంటే ఏదైనా సరే సాధించాలనుకున్నప్పుడు మనకి కన్స్టెంట్గా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అందుకైతే మాత్రం ఎవరినెవరినో ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్తూ ఉంటాం. అట్లా కాకుండా మన పక్కనే ఉంటూ మనతోటే ఉంటూ సక్సెస్ అయ్యే వాళ్ళని ఇన్స్పిరేషన్గా ఎందుకు తీసుకోకూడదండి. అలాంటి పొజిషన్కి నేను రావాల్సి ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల నేను మెయిన్స్ అనేది క్వాలిఫై అవ్వలేకపోయాను. కానీ ప్రయత్నం అయితే నేను మానేయను, తప్పకుండా నేను కూడా మంచి పొజిషన్లోకి రావాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ, నన్ను మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, ఈ చిన్న స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, ఆ అమ్మాయి అంత కాన్ఫిడెంట్గా ఉండగలిగిందంటే ఆ అమ్మాయికి వెనకాల సపోర్ట్ అనేది కూడా, ఫ్యామిలీ సపోర్ట్ అనేది కూడా అంతే బలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ముందుకెళ్ళడానికి సహాయం చేస్తుంది.
ఫ్యామిలీ సపోర్ట్ ఎంత అయితే ఉంటుందో అంతే ఎఫెక్ట్స్ కూడా మనం పెట్టాలి. ఒకటి చదవాలి, ఒకటి సక్సెస్ అవ్వాలి, మనం ఒక స్థాయిలో ఉండాలి అనుకుంటే అన్నీ మనకు నచ్చిన విధంగా మనమే మలుచుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. నేను అదే విధంగా నా ఫ్యామిలీ సపోర్ట్తో ముందుకు సక్సెస్ దారిలోకి వెళ్ళాను. కానీ కొన్ని కారణాల వల్ల కాలేకపోయాను.